బాపట్ల జిల్లా చీరాల మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ వద్ద ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య 92వ జయంతి సందర్భంగా శాసనసభ్యులు ఎం.ఎం. కొండయ్య పూలమాలలు వేసి నివాళులర్పించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ 16 సార్లు బడ్జెట్ సమావేశం పెట్టిన ఘనత కొణిజేటి రోశయ్యది. చీరాల నుండి గెలిచి ఆర్థిక శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగిన మహోన్నత వ్యక్తి ఆయన. శాసనసభ సమావేశాల్లో ఆయనను ఎవరైనా ప్రశ్నిస్తే సరైన సమాధానం ఇచ్చే వ్యక్తి ఆయన. అజాత శత్రువుగా పేరొందిన మహోన్నత వ్యక్తి ఆయన మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయమని తెలిపారు.
నమస్కారాలు. రోశయ్య గారంటే ఆషామాష వ్యక్తి కాదు. 16 సార్లు బడ్జెట్ పెట్టే అవకాశం ఎవరు దొరుకుతుందండి? 50 సంవత్సరాలు పైగా సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నాడు. ఒక సవ్యసాచి లాంటి వ్యక్తి. ఎవరినైనా ఏదైనా మాట్లాడితే స్పాంటేనియస్గా సమాధానం చెప్పగలిగే గొప్ప నేర్పరి. అలాంటి వ్యక్తి చీరాల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించి చీరాల నుంచి గెలిచిన తర్వాత ఆయన ఒక మంచి స్థానానికి వెళ్ళడం కూడా చీరాల ప్రజలందరూ మనందరం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాం మేము. ఈరోజు వారు ఏ రకంగా అయితే ముందుకెళ్ళి ఈ యొక్క ఆలోచనతో ముందుకెళ్లారో అదే శాంతి మార్గాన్ని నేను కూడా ఎన్నుకున్నాను. ఆ మార్గంలోనే నేను విజయాన్ని సాధించాను. ఆ మార్గం ద్వారా ఇప్పుడు కూడా నేను ప్రజలందరి దగ్గరికి వెళ్తున్నాను. ఈరోజు చీరాల్లో ఒక ప్రశాంతమైన వాతావరణం వచ్చిందంటే ఆ మార్గమే కారణం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. సో ఇలాంటి మా గొప్ప వ్యక్తికి మనం ఎంత చేసినా కూడా తక్కువే. ఈరోజు ఆయన 92వ జన్మదినం సందర్భంగా ఈరోజు మా నాయకులందరితో కలిసి వారిని గౌరవించుకోవడం మా యొక్క అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి మీకు తెలియజేస్తూ మీ ముందు నేను సెలవు తీసుకుంటాను.